అయితే ప్రస్తుతానికి మీరు ఏ పార్టీలో ఉన్నారు?
మేము tdpలో లేవని.
మీరే మీ తెలుగుదేశం ఇన్ఛార్జిని ఇబ్బంది పెడుతున్నారని అవతల అయితే వ్యాఖ్యలు వినపడుతున్నాయి, నాకు చాలా వినపడ్డాయి. మీరు నిజంగా ఇబ్బంది పెడుతున్నారు మీ మనసులో
కూడా తెలుగుదేశం పార్టీ లేదు, ఫెయిల్ అయిందని. మనోహర్ గారు వస్తే మీటింగ్ వెళ్ళొద్దని, మనోహర్కి వెళ్ళొద్దని ఫోన్ చేశారు.
మీ మీ ఇన్ఛార్జికి మీకును
ఆ వ్యక్తి వల్లే.
ఎవరో చెప్పగలరా? అది పేరు చెప్పగలరా వ్యక్తి పేరు?
ఆ వ్యక్తి వల్లే. ఇప్పుడు కష్టపడి చైర్మన్ ఇచ్చారు ఆయనకి. ఇన్ఛార్జిగా ఇలాగా గ్యాప్ ఉన్నది ఎందుకు? గ్యాప్ ఉన్నది పార్టీ నట్టపోతుంది కదా తెలుగుదేశం.
అవును,
ఒకరికి రెండు పదవులు ఎందుకు, వేరే వాళ్ళకి మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకో.
bjp ఉంది, janasena ఉంది, తెలుగుదేశం ఉంది. ఇటు మీ ఎమ్మెల్యే ఉన్నారు, అలాగే మీ పార్టీకి చెందిన ఇన్ఛార్జ్ ఉన్నారు. మీ వాళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అంటారు? నేను ముక్కుసూటిగా అడుగుతున్నాను మిమ్మల్ని, మీకు నచ్చింది చెప్పండి.
100% కూడా అందరికీ నచ్చిన మనిషి, ప్రజలకు నచ్చిన మనిషి ఆయన.
Welcome to Right6 media. ఇలానే ఉంటా ఇలానే చేస్తా అనే కార్యక్రమంతో అయితే ఒక ప్రముఖ వ్యక్తిని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఆయన ఎవరో కాదు, తెలుగుదేశం జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి మాజీ వాడపల్లి సుబ్బరాజు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి సుబ్బరాజు గారు, చెప్పండి మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా కుటుంబం నేపథ్యం ఇలా రైతువారీనండి. మా నాన్నగారు ఆయన రైతువారి కుటుంబం నుంచి వచ్చాడు. మేము కూడా, నేను 10th వరకు చదివి తర్వాత ఇలాగే రైతువారిగా పౌల్ట్రీ వ్యాపారంలోకి రావటం జరిగింది. నేను ఒక 35 ఏళ్ళ చిల్లర నుంచి పౌల్ట్రీలోనే ఉన్నాం. పౌల్ట్రీలోనే మేము ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా కూడా పౌల్ట్రీలోనే ఎదరికెళ్తున్నాం. కొద్దిగా రైలు చెరువులు కూడా ఉన్నాయి మాకు, మా అత్తారు వాళ్ళు అవి ఇవి చూసుకుంటాం. ఇటు ఇలాగా రాజకీయాల్లో చేయటం ఎదరికెళ్తాం జరుగుతుంది.
అయితే తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఏట తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు మరి?
నాకు ఓటు వచ్చిన కాడి నుంచి 21వ సంవత్సరంలో ఓటు వచ్చిందండి. అప్పటి నుంచి కూడా నేను తెలుగుదేశానికే ఓటు వేయటం జరిగింది. అప్పుడు కమ్యూనిస్టులు ఎన్టీ రామారావు గారు కూటమిలో నేషనల్ ఫ్రంట్గా ఏర్పడి ఎన్టీ రామారావు గారు అన్నొస్తున్నాడు, తెలుగు వాళ్ళు పౌర చూపించాలని ఆయన నా పాటలు మా చిన్న వయసులో కూడా మేము దానికి రియాక్ట్ అవ్వటం, నాకు ఓటు వచ్చాక కూడా తెలుగుదేశానికి వేయాలని అనుకుంటాం. ఓటు వచ్చిన కాడి నుంచి తెలుగుదేశానికి నేను ఓటేస్తున్నాను.
అయితే మీ క్షత్రియ సామాజిక వర్గంలో అప్పట్లో ఎక్కువగా కాంగ్రెస్లో ఉండేవారు, ఆ పిప్పర కృష్ణరాజు గారు కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, వీళ్ళంతా కూడా. మీరు తెలుగుదేశాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
ఎక్కువగా ఆస్తిపరులుగా ఉండి మా క్షత్రియ వర్గంలో కూడా పెద్దలందరూ కాంగ్రెస్లో ఉండటం జరిగేదండి. మేము కొద్ది చిన్న కుటుంబం నుంచి వచ్చాం. ఆ చిన్న కుటుంబంగా కూడా మేము కూడా ఎక్కువగా అన్ని క్యాస్టులతో ఇన్వాల్వ్మెంట్గా ఉంటాం. వాళ్ళ ఇబ్బందులు చూస్తాం. ఎన్టీ రామారావు కూడు గుడ్డ నీడ అనే నినాదంతో ఆయన రావటం, నేను కూడా కొద్దిగా కొంతమంది నా ఫ్రెండ్స్ కూడా ఫ్యామిలీ కమ్యూనిస్టుల్లో ఉంటాం. ఇది పేదల పార్టీ అన్నట్టుగా మేము భావించి మేము అదే జరిగింది.
మీరు నిజంగా పేదల పార్టీని అంటారు తెలుగుదేశం పార్టీ?
పేదల పార్టీగానే ఎన్టీ రామారావు గారు పరిపాలన అవుతే 200% పేదల పార్టీగానే నడిచిందండి. ఇక ఇప్పుడున్న సమీకరణలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు తీసుకున్న కాడి నుంచి కూడా ఈయన డెవలప్ ఇండస్ట్రీ అని ఇంకోటని ఇలాగా రావటం. ఇప్పుడు తెలుగుదేశం అంటే ఎంతో కొంత ఉన్న పార్టీల మీద పేదల పార్టీ అనండి.
అయితే వాడపల్లి సుబ్బరాజు తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఎటువంటి పదవులు మీరు చేపట్టారు?
నేను అంటే పదవులు దగ్గరికి వెళ్ళాలంటే మాది అసలు విశాఖగూడేనండి, భీమవరం దగ్గర మాది. మా అత్తూరు కొంతువాడ. మా అమ్మమ్మ గారు కూడా కొంతువాడే. మనం పదవులకు వెళ్ళి అంత రేంజ్ ఒక ఈ 10 ఏళ్ళ నుంచే నేను 200% యాక్టివ్గా ఉంటాం. ఆస్తి కూడా నేను కూడా ఈ పౌల్ట్రీలోను వ్యవసాయాల్లోనూ మా నాన్నగారు ఇచ్చింది కాకుండా ఇంకా నేను కొనుక్కుంటాం. కొద్దిగా ఆర్థికంగా బలంగా ఉంటాం మనం. పిల్లల చదువు వాళ్ళు సెటిల్ అవ్వటం. ఇప్పుడు మనం ప్రజలకి ఏంటి న్యాయం చేయగలుగుతామని ఈ 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి యాక్టివ్గా ఉంటాం.
ఏదన్నా ఉన్నా ఒక రూపాయి సాయం చేయగలరు.
ఆ పదవుల దగ్గరికి మనం వెళ్తాం జరిగిందండి. అలాగే నాకు మొన్న ఇప్పుడు తాడేపల్లిగూడెం నుంచి కూడా నేను రాజకీయాల్లోకి రావటం అంటే రూరల్ మండలంలో 25 ఏళ్ళ నుంచి ఉన్నా నేను ఇక్కడ. ముళ్ళపూడి బాపిరాజు గారి వల్ల నేను బయటకు రావటం జరిగింది. ఆయన రాజుగారు రాండి, మీలాంటి వాళ్ళు ఈ గ్రామానికి ఏదో చెయ్యాలి మీకు.
ఆయన గురువా మీకు? గురువా మీకు?
రాజకీయ గురువు అయితే ముళ్ళపూడి కృష్ణారావు గారు, తణుకు ఎక్స్ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు.
తణుకు మాజీ ఎమ్మెల్యే గారు.
ఆయన చూసి నేను ప్రేరణ పొందడం జరిగింది. నీతి ఏంటో ఆయన 3 సార్లు ఎమ్మెల్యే చేసి రూపాయి అవినీతి కూడా చేయకుండా ఆయన చేతనైన వరకు పేదలకు చేయటం, అవినీతి అంటూ లేదు. వాళ్ళ తండ్రి గారు ఇచ్చిన ఆస్తులే ఉన్నాయి ఆయన దగ్గర. అలాంటి ఆయన చూసి ఆయన కూడా దగ్గరగా మేము అప్పట్లో పాత టీంతో మాట్లాడుకుంటాం. అబ్బారాజు గారు ఏంటి, పివి నరసింహరాజు గారు ఏంటి, మన ముళ్ళపూడి కృష్ణారావు గారు ఏంటి, ఎర్ర నారాయణ స్వామి గారు ఏంటి, బాల బుల్రామయ్య గారు ఏంటి, ఇవన్నీ నేను వింటాం. ఈ మనం ఉంటే తెలుగుదేశంలోనే ఉండి పేదలకు అవకాశం వస్తే సేవ చేయాలని పెట్టుకుని నేను ఆ యువత ఎదరికెళ్తాం జరిగింది. ఈ లోపల ముళ్ళపూడి బాపిరాజు గారు కూడా మీలాంటి వాళ్ళు రావాలంటే బయటికి చెయ్యాలండి, మీరు రావాలని నన్ను ఆయన జడ్పీ చైర్మన్గా పోటీ చేసినప్పుడు లాగటం, దాన్ని అంతకు ముందు కొద్దిగా కొద్దిగా గ్రామం వరకు చూసినా అక్కడి నుంచి నేను సన్న సన్నంగా నియోజకవర్గానికి ఈ జిల్లాకి పాకడం జరిగింది.
సేవలు చేయగల.
అదండి.
అయితే ప్రస్తుతానికి మీరు ఏ పార్టీలో ఉన్నారు?
మేము tdpలోనే ఉన్నామండి.
అంటే ఎవరో tdp కాదు, ఇంకో పార్టీలో ఉన్నారంటే మీ tdpకి చెందిన వ్యక్తులే ఒక ప్రచారం సాగుతుంది. మీకు తెలియదు అంటారు అది?
అది తెలిసిందండి నాకుని. ఎలా ఉన్నారంటే ఇప్పుడండి మేము tdpలో లేవని ఇప్పుడు మేము ఏంటంటే tdpలోనే ఉన్నాం, tdpలోనే ఉంటాం. వాళ్ళు లేరంటాం కాదండి. ఇప్పుడు తాడేపల్లి కూడా వాళ్ళకి భజన చేసి వాళ్ళకి ఇష్టంగా ఉండి అక్కడ చేసిన తప్పు అది కరెక్ట్ కాదని మనం చెప్పితే వాళ్ళని వ్యతిరేకించడం. ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూటమిగా ఏర్పడింది, చంద్రబాబు నాయుడు గారు, bjp, janasena, pawankalayan గారు 164 సీట్లు వచ్చినాయి.
అవును. మూడు కలిపి కూటమైంది.
ఆ పొత్తుల్లో సమీకరణలో అలాగే మన సీటు janasena కు వచ్చింది.
janasena కి వచ్చింది.
అది 200% చేసాం janasena కి అందరం అని.
అవును, చేశారు.
నగ్గారు ఆయన 64,500 మెజార్టీతో బొలిశెట్టి శ్రీనివాస్ గారు నగ్గారు. నగ్గిన కానీ ఇప్పుడు గ్రామాల్లో మన గవర్నమెంట్ వచ్చాక మాకు రోడ్డు కావాలనో, పైపు కావాలనో, పోలీస్ స్టేషన్ గొడవను, హాస్పిటల్ను, లేకపోతే ఏదో ఇళ్ళను వస్తారు కదండి. అప్పుడు నేను కష్ట ఇన్ఛార్జి, జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి చేశాను. కష్ట ఇన్ఛార్జి ఆ పదవి లేదండి.
ఉందా అప్పుడు ఆ పదం ఉందా మీకు?
ఇలాగ ఇప్పుడు మీరన్నట్టు ఆ పదవి నాకు చెప్పకుండానే తీసేసారు.
మరి అదేంటది, మీరు ఎప్పటి నుంచో సీనియర్లు కదా.
అదే అండి చెప్పేదండి. అది మేము ఎందుకంటే అదిగో ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర ఉంటున్నాడు, లేదా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తున్నాడు, మన అతను ఇంకా అక్కడికే వెళ్ళిపోయాడు, నేను janasena లోకి వెళ్ళిపోయాడు. ఏంటి మేము తెలుగుదేశంలోనే ఉన్నాం, ఇంకా వాళ్ళే చెప్పేస్తున్నారండి మమ్మల్ని janasena లోకి వెళ్ళిపోయాడని. janasena లోకి వెళ్ళిపోవటం నా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకుంటాం.
మీ కూటమి ఎమ్మెల్యే కదా.
మా కూటమి ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే గారు ఏమన్నారు, రాండి, నేను 3 పార్టీల వల్లే నగ్గాను, janasena ఒకటి వల్ల నగ్గలేదు, 3 పార్టీల వల్ల నగ్గాను. నేను 3 పార్టీలకి న్యాయం చేయాలి, ఏ పనులు కాదు ఆ పనులు చేయించుకోండి, రాండి అని అంటున్నాడు ఆయన. వెళ్తున్నాం, అడుగుతున్నాం, ఈ పోలీస్ స్టేషను, ఇంకోటో ఎంఆర్ఓ, లేకపోతే కలెక్టరు, లేకపోతే రోడ్డు అను, లేకపోతే ఇంకోటను పైపు అను, మా ఊళ్ళో ఏదో అంగన్వాడీ అను, లేకపోతే ఇల్లు అను వెళ్తున్నాం అనుకోండి, ఇది అప్పుడు చేద్దాం రాజుగారు, ఇప్పుడు చేద్దాం, లేకపోతే పెట్టుకోండి, లేకపోతే వీళ్ళతో మాట్లాడతాను అని చెప్పి చేస్తున్నాం. ఇప్పుడు అవతల ఆయన దగ్గరికి వెళ్తాం అనుకోండి, తెలుగుదేశం ఇన్ఛార్జి గారి దగ్గరికి, ఇప్పుడు ఆయన దగ్గర 200% 100% ప్రోటోకాల్స్ అంతా ఇక్కడ ఉంది, అక్కడ అవ్వదు కదా. ఆయన చెప్తూ ఆయన రమ్మంటున్నాడు, చెబుతున్నారు, అక్కడ అవ్వట్లేదు.
అవును అవును.
ఇక్కడికి వెళ్తున్నాం, అవుతుంది. ఏంటి ఏం చేయమంటారు మమ్మల్ని? ఆయన వెళ్ళొద్దు అంటాడు.
ఇప్పుడు ఈయన అంటాడు ఆ ఇన్ఛార్జి గారు రమ్మనండి, ఇక్కడ కూర్చోమనండి, మేము కలిసి చేసుకుంటాం, తాతాజీ గారు వస్తున్నాడు bjp ఇన్ఛార్జి, చేసుకోమనండి. మనం వెళ్తే ఆయన చేస్తారు కానీ మన ఇంటికి వచ్చేమి ఎమ్మెల్యే గారు చేయరు కదండి. అండ్ ఎలక్షన్లో మీరు చేసారు రాజు గారు, మీకు ఏం కావాలని మా ఇంటికి వచ్చి అడుగుతాడా? లేకపోతే నన్ను గౌరవం.
అసలు అది కాదు కానీ మీరే మీ తెలుగుదేశం ఇన్ఛార్జిని ఇబ్బంది పెడుతున్నారని అవతల అయితే వ్యాఖ్యలు వినపడుతున్నాయి. నాకు చాలా వినపడ్డాయి. మీరు నిజంగా ఇబ్బంది పెడుతున్నారా? ఇబ్బంది పడ్డారా?
నేను ఇబ్బంది పడి అది కరెక్ట్ కాదని నేను మాట్లాడాను.
మాట్లాడారు. హ్మ్.
నేను అంటే కరెక్ట్ కాదు అది అని నేను మాట్లాడటం జరిగింది కొన్ని కొన్ని సందర్భాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమేమి పదవుల కోసం ఆశించి లేని నేనేమిని, నేను నా గ్రామాలు ముఖ్యం, నా గ్రామాల్లో పనులు ముఖ్యం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నాకు పదవి ఇచ్చినా పర్లేదు, పదవి ఇవ్వకపోయినా పర్లేదు.
హ్మ్.
నాకు DCMS అని ఏదో లెటర్లు పెట్టి ట్రై చేశారు, బాబుజీ గారు ట్రై చేశారు, అది అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎలాగ అవ్వలేదంటే తెలుగుదేశం DCCB గన్నా ఆంజనేయులు గారికి అయింది తెలుగుదేశానికి, DCMS జనసేనకి అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పొత్తులో వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇలా రాజుగారు ఇలాగ ఇలాగ అయిందని అన్నాడు బాబుజీ గారు.
హ్మ్.
అండ్ అది పొత్తు ధర్మం అయిపోయింది, వదిలేయండి, మీరు మీ ప్రయత్నం మీరు చేద్దాం, వచ్చినప్పుడు వస్తుంది పదవి నాకు, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే వర్క్ చేస్తాను అని చెప్పా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ ప్రతిపక్షంలో 5 ఏళ్ళు బాబ్జీ గారితో ప్రతి ఊరు, మా మండలంలో ప్రతి ఊరు 3-4 సార్లు నేను తిరిగా.
హ్మ్.
వేరే అతను వేరే వాళ్ళు ఎవరో ఇక్కడ వాళ్ళు 3-4 సార్లు తిరిగిన వాళ్ళు లేరు మండలంలో.
అవును.
ఏంటి పెంటపాడు మండలం తిరిగా, టౌన్ తిరిగా, ఆయనతో పాటు
హ్మ్. బాగా ఉండేవారుగా మీ ఇద్దరును, బాబ్జీ గారు మీరును.
బాగానే ఉండవు. మా ఇద్దరికి చిన్న వేరే వ్యక్తి వల్ల దాన్ని ఈయన తెంపు చేయలేదు బాబ్జీ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో రాజుగారు ఇలా చేసాడు, ఇలా చేసాడు, ఇలా చెందాడు, నువ్వు ఆయన ఊళ్ళో కలగ చేసుకోకు, నువ్వు ఏదన్నా ఉంటే ఆయన నువ్వు నాకు ఇద్దరు కావాలని ఆయన తెంపు చేయకుండా మమ్మల్ని వదిలేసాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏదో మా నా చెప్పాను, అది చెప్పాను, ఇది చెప్పాను అన్నాడు. కానీ ఎదురు బొదురు చేసావు. అదేంటంటే బాబ్జీ గారు నేను అడిగితే, మీ ఎదురుగుండా ఇట్టు మాట్లాడాలా నేను
హ్మ్. హ్మ్. ఎవరు బాబ్జీ గారు అన్నారా అలాగా?
అన్నాడు నన్ను.
హ్మ్.
అలాగా ఆయన దాన్ని సాల్వ్ చేయలేదు.
హ్మ్.
నాకు ఇంకా బాధ కలిగి నేను అక్కడికి తగ్గించేసాను వెళ్తాం.
హ్మ్.
ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తున్నాను, తెలుగుదేశం నాకు నా పనులు నేను గ్రామాల్లో చేయించుకుంటున్నాను.
హ్మ్.
అది గ్రామాలు ఉన్న మా ప్రజలందరికీ న్యాయం చేస్తున్నాం.
మరి ప్రజలు ఉంటారు కదా! వాళ్ళకి ఏదో అవసరాలు ఉంటాయి కదా! అవసరాలు ఉంటాయి కదా! అందుకే అసలు మరి అసలు దానివల్ల వచ్చిందా? ఒక వ్యక్తి వల్ల వచ్చిందా మీ ఇద్దరికి మధ్యలోను? మీ మీ ఇన్ఛార్జికి మీకును?
ఆ వ్యక్తి వల్లే, ఆ వ్యక్తి వల్లే
హ్మ్. ఎవరో చెప్పగలరా అది? పేరేమన్నా చెప్పగలరా ఆ వ్యక్తి పేరు?
అర్థమైపోద్దిలేండి అది. ఇంకా అది ఏంటన్నది ఆ వ్యక్తి వల్ల ఇప్పుడు బాబుజీ గారికి తెలుసు, నాకు తెలుసు, అతనికి తెలుసు.
<chuckles> ఆ! హ్మ్.
అతను గతంలో ఎలాగంటే ఏదన్నా ఉన్నా అంత యాక్టివ్గా ఉండేవాడు కాకుండా 10 కార్యక్రమాలు జరిగితే 4 గంటలకి 5 గంటలకు వచ్చేవాడు.
ఆ!
ఇదే బాబుజీ గారు కూడా ఏంటంటే అతను అలా ఉన్నాడు, రాజుగారు ఇలా ఉన్నాడు అనేవాడు నన్ను.
హ్మ్.
అది తర్వాత ఏదో నేను నా ఊళ్ళో కలగ చేసుకుంటున్నాడని మేమిద్దరం డిస్కషన్ పడినప్పుడు దాన్ని ఆయన ఒక కూర్చోబెట్టి దాన్ని పురాగా సాల్వ్ చేయలేదు దాన్ని.
హ్మ్. పెద్దగా కూర్చోబెట్టి చెప్తే సరిపోను, నచ్చ చెప్తాను.
ఒకసారి కూర్చోబెట్టాడు కానీ ఇద్దరం ఏదో మాట మాట పడాం.
హ్మ్.
దాన్ని పెద్ద మనిషిగా బాబ్జీ గారు
హ్మ్.
ఆయన ఇలా చేసాడు కదా, చెందుతున్నాడు కదా రాజుగారు, ఆ ఊళ్ళో నీకే నువ్వు కలగ చేసుకుంటే కలగ చేసుకోకు, ఆయన చూసుకుంటాడు, ఇద్దరు కలిసి.
అంటే మీ ఊర్లో ఇంకొకాయన ఇదయింది.
అతను మా ఊళ్ళో ఏంటి, నా కష్టంలో ఏంటి, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండగానేమో మొత్తం నేనే పడాను 10 గ్రామాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఏమి కలగ చేసుకుంటూ కూడా కాదు.
హ్మ్.
అధికారం వచ్చాక కలగ చేసుకుంటూ మొదలెట్టాడు, ఆ లోను ఈ లోను ఈ లోను ఆ లోను అని.
హ్మ్. హ్మ్.
ఏంటి అది మరి నాకు రాజుగారు ఇబ్బంది ఉంటది కదా.
హ్మ్. ఇబ్బందిగా ఉంటది కదండీ. అవును.
నేను అనేది నాకు చెప్పి చెయ్యాలని ఇద్దరం కాదు, నేను చెప్తే మనం ఇద్దరం కలిసి ఎదరికెళ్దామని.
కష్టపడినోళ్ళకి ఆ! మాట చెప్పుకుంటే ఎదరికెళ్దామని మీరంటారు.
అదే అండి.
హ్మ్. అయితే ఇప్పుడు చాలా రోజులు మట్టి అయితే మీరిక్కడ ఉంటున్నారు ఈ నియోజకవర్గంలో. అలాగే తెలుగుదేశంలో ఎప్పటినుంచో ఉంటున్నారు. మీకు నచ్చిన ఎమ్మెల్యే ఎవరు ఇప్పటి వరకును?
ఇప్పుడు నాకు నచ్చిన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా వస్తే బొలిశెట్టి శ్రీనివాస్ గారు నాకు ఒక్కడికే కాదు ప్రజలందరికీ నచ్చాడైనా.
తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ టౌన్లో అన్ని పార్టీలు కాదు, 80% 75% ఆయన వెనకాల ఉండటం జరిగింది.
హ్మ్. హ్మ్.
జనం అందరూ కూడా నాకు ఒక్కడికే నచ్చడం కాదు, ఆయన అందరికీ నచ్చాడు, నాకు నచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి ఎందుకు పనులు ఇవాళ గ్రీన్ హౌస్ అవని ఇంకోటి అవని, ఆయన రోజు గ్రీన్ హౌస్ జరుగుతుంది.
హ్మ్.
రోజు 100 మందో 50 మందో 150 మందో సమస్యల మీద చేయటం.
గ్రీవెన్సెల్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏదన్నా టూర్ వెళ్ళినా అక్కడ ఒక స్టాఫ్లను పెట్టి ఎవరిని వెనక్కి పంపొద్దు, ఏ పని కావాల్సిందో చేసి పంపండి, నేను మాట్లాడాలంటే నాకు టచ్లోకి రాండి అని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే అలా ఇప్పుడు ఒక రోడ్లు కూడా మండలంలో ఏంటి, ఆ గతంలో ముళ్ళపూడి బాపిరాజు గారు ఈ మండలాన్ని నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసాడు రోడ్ల వల్ల.
హ్మ్.
ఇవాళ ఆ లోటు బాపిరాజు గారు వెళ్ళిన లోటు అంతకంటే ఎక్కువగా ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేయటం జరుగుతుంది వర్కులు.
ఏం చేస్తా?
అలాగే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏంటి, ఈ రోడ్లు ఏంటి, మనకి స్కూల్ గ్రౌండ్ ఏంటి, roller police station, swimming pool ఏంటి, ఇంకా అక్కడ షటిల్ కోర్టు ఏదో ఒకటి అది ఉంది కదండి మన ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి లోపల అదేంటి, ఇలాగా ఏది అన్ని పనులు ఈ సంవత్సరంన్నర సంవత్సరం 7 నెలల్లోని ఇన్ని కార్యక్రమాలు చేయటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అపోలో హాస్పిటల్ కూడా గుడానికి తీసుకురావడం జరుగుతుంది. ఆయన మన ఈ డెల్టా ఈ పక్కనే ప్రతి ఒక్కరు భీమవరం రాజమండ్రి వెళ్ళి ఇబ్బంది పడవలసి వస్తుంది ఎక్కువగాని, విజయవాడ వెళ్ళవలసి వస్తుందని చిరంజీవి గారు ఆ కోళ్ళ గారితో మాట్లాడి ఈయన అది కూడా ఓకే చేయడం జరిగిందని తెలిసింది.
హ్మ్. అన్నారు. మొన్నే చెప్పారు. హ్మ్.
అది
అయితే నేను సూటిగా అడుగుతా. మీ ఇన్‌చార్జ్ బాబ్జీ మీద మీ అభిప్రాయం ఏంటి? సూటిగా చెప్పండి రెండు ముక్కల్లో.
ఆయన ఇన్ఛార్జిగా ఒక డబ్బు ఉంటే ఉండొచ్చు కానండి, ఆయనకి నాయకుల్ని సర్దుకెళ్తాం, నాయకుల్ని ఏ రకంగా ఎవరిని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అన్నది ఆయనకి అవ్వట్లేదు.
ఎంచేతంటారు?
అదే ఆయన స్టైలు మరి నాకు తెలియదు కానీ అది ఏంటన్నది, అది మీరు నాకు చెప్పేది ఏంటన్నావు, లేకపోతే వస్తేనేమో అవుట్డోర్గా అందరితోనే డిస్కస్ చేయను ఏదన్నా మేము ఏ విషయం ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము అక్కడ ఉన్నప్పుడు కూడా ముఖ్యమైన వాళ్ళు చెప్పాం, కొంతమంది నలుగురు ఐదుగురు, మీరు ఏదన్నా ఒక నలుగురిని పెట్టుకొని ఉండి డిస్కస్ చేయండి సీక్రెట్ విషయాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పబ్లిక్లో డిస్కస్ చేసి వాడు అందరితో కూడా ఏంటి అది అది ఎటో ఒకటి వెళ్ళిపోయేది, అటు ఇటు ఏంటి వెళ్ళిపోయేది.
హ్మ్. అదే ఒక మనిషి ఏదో ఉంటది, బాధ కలుగుద్ది కదా! హ్మ్.
దాన్నేమో ఆడు చెప్పేసేయడేమో, ఈడు చెప్పేసేయడేమో, ఆడు ఇప్పుడు ఎవడిష్టం లేనివాడు ఆడు చెబితే ఆడు చెప్పేసినట్లు లెక్క.
హ్మ్.
ఎదరోడు వచ్చి ఇంకో ఆయన చెప్పాడని అంటే
అలా మీ మీద ఏమన్నా పడినాయా అపవాదులు?
నా మీద పడింది.
హ్మ్. ఏంటంటారు అది ఏమైనా చెప్పగలరా?
నా మీద కూడా ఈ ఇప్పుడు ఈ గొడవలోనే అడిగితే మీరు ఇక్కడ ఏంటి ఎమ్మెల్యే గారికి చెప్పేస్తున్నారు అన్నాడు.
ఆ! హ్మ్.
నేను చెప్పేది ఏముందండి, ఏమన్నా పాకిస్తాను ఏదైనా సీక్రెట్లు ఏమైనా ఉన్నాయి ఇక్కడ బోర్డర్ సీక్రెట్లు, మీరు ఏది ఉంటే అది పబ్లిక్లో మాట్లాడేస్తారు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది ఏముంది ఏంటి, అది మీ స్టైల్ మార్చుకోమని మేము బోలు సార్లు చెప్పాము.
హ్మ్.
నేనేమి చెప్పేది ఉండదు, నేను చెప్పాను అనుకుంటే ఇంకా నేను నా పార్టీలోనే ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద మీటింగ్లు అవన్నీ ఉంటే నేను వస్తాను, మీరు కేకేసినా కేకపోయినని, నేను ఇంక మీ ఆఫీస్కి రానండి అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. చెప్పారు. ఆయనకే చెప్పారు నేరుగా.
ఇలాగన్నా ఆయనదే చెప్పాను, ఇంక రానన్నాను.
హ్మ్. అప్పట్లో ఏదో వీడియో కూడా విడుదల చేసినట్టున్నారు మరి. ఏంటసలది వీడియో?
ఇదే వీడియో నేను ఇలా ఉందండి ఈయన, సీనియర్లని దగ్గర దగ్గర ఒక 25 మందిని దాకా పక్కన పెట్టాడు ఈయన.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు టౌన్లో ఉన్నాం, ఒక 40 మంది దాకా ఉన్నారనుకోండి, ఒకవేళ ఓ మాదిరి నాయకులు అందరూ, అందులో ఇవాళ 30 మంది బయట ఉన్నారు.
హ్మ్. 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 దూరంగా ఉన్నారా?
అదే ఇలాగే నాలాగా
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమో ఆయన మాటలన్నా పడి అక్కడ తిరుగుతున్నారు, నలుగురు ఐదుగురు.
హ్మ్. హ్మ్.
ఆయనకు ఇంకో నలుగురు ఐదుగురు ఏమో ఆయన ఏమన్నా పడి వాళ్ళు ఉన్నారు, ఒక 30 మంది ఏమో బయట ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇలాగా అంటే ఏదోటి నేను మాకు నీకు ఆ పదవి ఎందుకు, ఈ పదవి ఎందుకు అన్నావు, పదవి అడుగుతున్నావు అన్నావు, నీకు పదవి రాకపోతే ఇలాగ ఉన్నావు అన్నావు.
హ్మ్. హ్మ్.
అలా డైరెక్ట్గా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇబ్బంది కదండి ఎవరికైనా వ్యక్తిగతంగా.
అవును. అవును. అవును.
ఏంటి అలా నా అభిప్రాయం అయితే ఆయన ఇన్ఛార్జిగా అది పార్టీ ఇష్టం, ఆయన్ని కొనసాగించి ఆ స్టైల్ పార్టీకి నచ్చితే అలాగే వాళ్ళు ఉంచుకుంటే అది వేరే సంగతి అనుకోండి.
హ్మ్. మీ మనసులో మాటేంటి సార్?
నా మనసులో మాట అయితే ఆ గుడాన్ని తెలుగుదేశం పార్టీ లేదు, ఫెయిల్ అయిందండి.
హ్మ్. గుడాన్ని ఫెయిల్ అయింది. హ్మ్. మరి ఎంచేతంటారు అసలది?
ఫెయిల్ అయిందంటే ఇదే అధిష్టానం కూడానండి.
హ్మ్.
ఇప్పుడు నెలకోసారి ఏదో మీటింగ్ పెట్టాలి, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఎలా ఉంది ఏంటి, మా ఇబ్బందులు కూడా వెళ్ళి జిల్లా పార్టీ ప్రెసిడెంట్కి చెప్పాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అదే పార్లమెంట్ ఇన్ఛార్జీ కదా ఈయన, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ చెప్పాం, జోనల్ ఇన్ఛార్జీకి చెప్పాం, లోకేష్కి చెప్పాం, పల్లా శ్రీనివాస్కి చెప్పాం, అచ్చెన్నాయుడు గారికి చెప్పాం.
హ్మ్. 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 మరేమంటారాళ్ళు? ఏమంటారు?
మాకు అన్నీ తెలుసు, మాకు అన్నీ తెలుసు, మేము చేస్తాం, మాట్లాడతాం, కూర్చోబెడతాం, మాట్లాడతాం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఏమీ జరగలేదు.
హ్మ్. హ్మ్.
ఏంటి వాళ్ళు అలా గాలికి వదిలేశారు.
హ్మ్.
ఏంటి ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు అన్ని చోట్ల కూడా ఈ పొత్తులో ఈ గవర్నమెంట్ ఉందనుకో, ఇప్పుడు ఈయన ఉన్నాడు అనుకోండి, బొలిశెట్టి శ్రీను గారు ఎమ్మెల్యే, కానీ ఆయన గ్రీన్ హౌస్ అని పెట్టను, లేదా ఇంకోటి పెట్టను, అది దేనికది సంకేతం?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మన బొలిశెట్టి శ్రీను గారు కూడా 3 పార్టీల ఎమ్మెల్యే కదా, అది కూటమి ఎమ్మెల్యే అయినా ఆయన అంటున్నాడు.
అవును. అవును. అందరికి హ్మ్.
ఒక తెలుగుదేశం కార్యకర్తకి ఎవరికి కూడా నేను ఈ పని చేయను, మీరు తెలుగుదేశం అని ఇప్పుడు చూపించండి, నేను రాజకీయ సంజయం చేస్తాను, లేకపోతే ఎవరికాలన్నా కడిగి నీళ్లు నెత్తి మీద చల్లుకుంటాను, కావాలితే తీసుకొస్తే ఆ మాట తెలియదు నాకు, ఈ మాట అన్నాడండి ఎమ్మెల్యే గారు అని చెబితే.
హ్మ్. అదే మీ ఇప్పుడు తెలుగుదేశంలో 2 వర్గాలు తాడేపల్లిగూడెంలో. మీ వర్గం ఎక్కువగా ఉందా? బాబ్జీ వర్గం ఎక్కువగా ఉందా? ఎంతమంది ఎక్కువుంటారు?
అదే నేను చెప్పేదండి. ఇప్పుడు 40 మంది ఇప్పుడు ప్రజల ఓటింగ్ మనకు అది ఓటింగ్ కాదు కదా, నాయకుల్లో 25-30 మంది మేము బయట ఉన్నాం.
ఆ! ప్రజలు కాదు. మీ మీ పార్టీ నాయకులు.
ఇలాగ వాళ్ళు ఉన్నది ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్న ఓట్లు కూడా ఇప్పుడు ఎలాగంటే ఒక పార్టీకి నేనేమి వ్యతిరేకం కాదు కదా, మా 25 మంది 30 మంది వ్యతిరేకం కాదు కదా.
హ్మ్. అవును. కాదు. హ్మ్.
ఏంటి మేము పార్టీని పికప్ చేయాలి, పార్టీని బలపడాలని మేము చూస్తున్నాం.
అవునండి.
అది ఒక బాబ్జీ గారి నిర్ణయాల వల్లే మాకు ఇబ్బందిగా ఉంది ఆయన అన్న మాటలు పెట్టి.
ఇబ్బంది కలుగుతుంది. హ్మ్.
అంతేగాని అందరితోని మాట్లాడుతున్నాం, అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాం, ఎక్కడైనా కేకెత్తే వెళ్తున్నాం, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ మీటింగ్ అంటే వెళ్తున్నాం. అంతేగాని ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీ గారితోనే మాకు ఇబ్బందిగా ఉంది.
అయితే ఇన్‌చార్జ్ మళ్ళీ బాబ్జీనే పెడతారా? లేక మార్చే సూచనలున్నాయంటారా?
అది వాళ్ళు ఇటు అధిష్టానం చూసుకోవాలండి. సర్వేలు ఉన్నాయి, ఫోటోగా ఇది ఫోటో ఇది ఏదో మన ఇంటెలిజెన్స్ ఉంది, ఇవన్నీ రిపోర్ట్లు ఉన్నాయి.
ఇంటెలిజెన్స్ ఉంది. హ్మ్.
ఇప్పుడు ఇవాళ పార్టీ ఏ కండిషన్లో ఉందో తెలుసు, సర్వే చేసి ఎలక్షన్ ముందు ఏ కండిషన్లో ఉందో తెలుసు అలాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అదే కావాలంటే ఇంకా ఆయనే ఉండాలంటే ఆయనే పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం అది, అంతే కదా.
హ్మ్. అవును.
ఏంటి నేను అనేది ఒకటి, ఎమ్మెల్యే గారు కూటమి అన్నాక గొడవలు లేనోడు కావాలి ఇన్ఛార్జి కింద.
ఆహా!
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నాడు, నేను ఆ 3 పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యే అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఈయన ఆయన కలిసి ఉంటే అది అందరం మేమందరం కూడా ఆ కార్యకర్తలు నాయకులు అందరూ కలిసే ఉంటాం.
అవును.
ఏంటి ఆయన అక్కడికి వెళ్ళొద్దన్ను
అలా ఎందుకొచ్చింది వీళ్ళిద్దరికని? ఎమ్మెల్యేకిని, మీ బాబ్జీ గారికిని?
అంటే ఎందుకు వచ్చిందంటే ఆయన మనసులో ఏముందో నాకు తెలియదు, బాబ్జీ గారి మనసులో ఏదో ఉంది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఏదో ఉంది ఆయన మనసులో. ఎమ్మెల్యే గారి మనసులో ఇప్పుడు ఈయన టికెట్ వచ్చింది నగ్గారు, ఈయన మనసులో ఏముంటుంది, సేవ చేయాలని ఉంటుంది ఎమ్మెల్యే గారికి.
అవును. అవును.
ఇంకా కొద్ది ఇంకా మంచిగా మూడు పార్టీలకి న్యాయం చేస్తున్నాడు ఈయన అని చెప్పుకోవాలని ఉంటుంది ఈయనకి, అంతే కదా.
అవును. ఉంటది కదా! చెయ్యాలి కదా! మనకి గెలిపించిన తర్వాత చేయాలి కదా!
ఎమ్మెల్యే గారికి ఉన్నది నా లెక్క అవుతుంది అది.
ఎవరైనా గెలిపించిన తర్వాత పని చేయాలి కదా!
ఆయన మాటలు పెట్టి ఆయన చేతలు పెట్టి ఎమ్మెల్యే గారు ఈ మూడు పార్టీలకి నేను బాగా చెయ్యాలి, మంచి పేరు తెచ్చుకోవాలని ఆయన చూస్తున్నాడు అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
ఈయనేమో నాకేంటి ఎవరికైనా అనిపిస్తుంది ఏంటి, ఈ ఎమ్మెల్యే గారితో మాట్లాడడం, ఎమ్మెల్యే గారి దగ్గరికి రాడు,
హ్మ్. హ్మ్.
మీటింగ్కి వెళ్ళొద్దు అంటాడు. మనోహర్ గారు వస్తే మీటింగ్కి వెళ్ళొద్దు, మనోహర్ గారు వస్తే మీటింగ్కి వెళ్ళొద్దని, మనోహర్కి వెళ్ళొద్దని ఫోన్లు చేశారు ఏంటి, లేదా వేరే కార్యక్రమానికి వెళ్ళొద్దని ఫోన్లు చేస్తారు ఏంటి.
చెప్తాడా మీటింగ్‌కెళ్ళొద్దని చెప్తాడాయన? హ్మ్. హ్మ్. హుహు.
అధిష్టానం పైన నుంచి కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఇంట్లో చేస్తూ వాళ్ళు కూడా ముట్టికాయలు ఎత్తే మళ్ళీ ఇవాళేమో వెళ్ళొద్దని, రేపు పొద్దున్న 11:30కేమో వెళ్ళమని, 12ంటికి ప్రోగ్రామ్ అవుతుంది ఏంటి.
హ్మ్. అంటే దగ్గరలో ఉండు కదా! దగ్గరికి. ఆ! అప్పుడు అవ్వదు కదా మరి.
అప్పుడు అవుద్దండి.
అవ్వదు.
మరి ఎలా ఉన్నాయండి ఇప్పుడు ఆయన బాబ్జీ గారు కష్టపడి తిరిగాడు, చైర్మన్ ఇచ్చారు, ఏదో భవన నిర్మాణ కార్మిక బోర్డు చైర్మన్ ఇచ్చారు ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను అడిగి నా మనసులోదండి, నా మనసులోది అని నేను అంటున్నా ఏంటంటే, ఇప్పుడు కష్టపడి చైర్మన్ ఇచ్చారు ఆయనకి, ఇన్ఛార్జిగా ఇలాగా గ్యాప్ ఉన్నది ఎందుకు, గ్యాప్ ఉన్నది పార్టీ నట్టపోతుంది కదా తెలుగుదేశం.
హ్మ్. అవును.
ఒకరికి రెండు పదవులు ఎందుకు, వేరే వాళ్ళకి మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకోండి ఇన్ఛార్జి ఇంకోటో ఏంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడని కాదు ఎక్కడైనా గొడవలు ఉన్నా గొడవ నేను పార్టీ బాగుండాలని కోరుకునేటట్టు నేను చెప్పేది ఏంటంటే, ఇన్ఛార్జీని వేరే వాళ్ళు పెట్టుకుని ఆయనకి చైర్మన్ ఇచ్చారు.
అంటే ఇంకొకళ్ళకి కూడా అవకాశం కల్పించినట్టు ఉంటదనా? హ్మ్. మీరేమన్నా ఆశపడుతున్నారా ఇన్‌చార్జ్‌కి?
నేను అంటే మండల ప్రెసిడెంట్ ఇస్తానంటే వద్దన్నాను నేను.
హ్మ్.
ఇప్పుడు నా వ్యాపారాలు, నా గొడవ, ఈ 10 గ్రామాలు ఇవే సరిపోతున్నాయి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదంటే ఏదో అప్పుడు ఏదో పదవి వస్తే ఏదో అది వేరు. ఈ అంతమాట నేను మండల ప్రెసిడెంట్ మెసేజ్లు పెట్టి మీటింగ్లు పెట్టి తిరగాలని తిరగలేనని నేను మండల ప్రెసిడెంటే ఒకవేళ చేసి ఉద్దేశం ఉందా అని అడిగాడు అప్పట్లో.
హ్మ్. హ్మ్.
నేను దానికి వెళ్ళలేనన్నా, నేను చేయలేనని చెప్పాను.
హ్మ్.
అలాగే ఇన్ఛార్జీ కానీ ఇంకోటి పార్టీ బాగుండాలని కోరుకుంటా.
హ్మ్.
నాకు ఇచ్చిన ఏదన్నా ఇంకో ఏదన్నా ఉన్నా పార్టీకి మంచి చేయాలని, పార్టీకి ఈ రకంగా ఉండాలని చెబుతాను అంతే. నేను పార్టీ బాగుండాలని.
చివరగా ఇక్కడ కూటమి, ఇటు bjp ఉంది, janasena ఉంది, తెలుగుదేశం ఉంది. ఇటు మీ ఎమ్మెల్యే ఉన్నారు, అలాగే మీ పార్టీకి చెందిన ఇన్‌చార్జ్ ఉన్నారు. మీ వాళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అంటారు? నేను ముక్కుసూటిగా అడుగుతున్నాను మిమ్మల్ని, మీకు నచ్చింది చెప్పండి.
అండి ఎమ్మెల్యే గారు 100% కూడా అందరికీ నచ్చిన మనిషి, ప్రజలకు నచ్చిన మనిషి ఆయన. ఏంటి ఎప్పుడు కూడా ఏ పని వెళ్ళినా సరే ఆయన కాదండో చేస్తున్నాడు, చెందుతున్నాడు, అంతా బాగానే ఉంది. ఎందుకంటే నాకు ఎమ్మెల్యే గారు నచ్చారని అంటాం చూస్తున్నాం దగ్గరగా ఒక 5-6 నెలల నుంచి. ఏ ఏ ఏ పార్టీ మనిషి వచ్చినా చేయనన్న మాట లేదు. ఆఖరి వైఎస్ఆర్ నుంచి వచ్చిన వాళ్ళని కూడా చేసి పంపుతున్నాడు ఆయన పనులు. తెలుగుదేశమే కాదు, bjp కాదు, janasena వాళ్ళు కూడా ఏమని అంటే నేను విన్నాను 2-3 సార్లు. ఏ కాంట్రాక్టర్ రోడ్డు ఎన్ఆర్జీఎస్ రోడ్డు వచ్చిందనుకుని వాళ్ళు మాకు కావాలని వస్తున్నారు ఆ ఊళ్ళో వాళ్ళు. అరే ఉండండి రా, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు 30 ఏళ్ళ నుంచి ఉన్నారు, అందులో సీనియర్లు, వాళ్ళు చేసుకోనండి మళ్ళీ పొట్టు మీరు చేసుకుందరు కానీ ఈ పొట్టు వాళ్ళకి ఇవ్వండి అని చెబుతున్నాడు. ఇంకా అంతకంటే ఏంటండి, ఇప్పుడు ఏంటి గొడవలు కావాలన్నా పైనేమో కలిసి ఉండండి
తెలుసు, 15 సంవత్సరాలు చెప్తున్నారు,
వాళ్ళు 15 సంవత్సరాలు కలిసి ఉండమన్నారు, ఇక్కడేమో ఈ గొడవలుగా ఉంటున్నారు. కొంతమంది మొన్న ఎవరో అన్నాడు ఒకడు కూటమి విడిపోద్ది అంటే, ఎవరో సిద్ధాంత్ గారు చెప్పాడంటే కూటమి విడిపోద్దని, ఎక్కడో నేను ఎక్కడన్నావరా అంటే చెప్పట్లేదు ఏంటి. ఈ రకంగా అలరు ఉందండి ఏంటి. ఈ బయట నా లెక్క అవుతే ఇన్ఛార్జి అన్నప్పుడు ఎలాగంటే పార్టీని కాపాడటానికే కానీ గొడవలు ఆడటానికి ఉండకూడదు.
అవును అవును అవును.
ఏంటి కూటమి లేదనుకోండి, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, అంతే కదా.
అవును అవును అవును.
మన బలం మంది, వాళ్ళ బలం వాళ్ళది అన్నట్టు ఉంటది. కూటమిలో ఉన్నంతసేపు పార్టీ అధిష్టానానికి కూడా నేను ఒకటే చెప్పేది, మరి ఇది ఎక్కడ దాకా వెళ్తుందో వెళ్దో నాకు తెలియదు. చెప్పేది ఏంటంటే ఎక్కడ ఇన్ఛార్జి ఉన్నా గొడవలు పెట్టి ఇన్ఛార్జీలా ఉంటే వాళ్ళని తీసి వేరే పదవి ఏదైనా ఇచ్చి వాళ్ళు కష్టపడితేని మనకి కలుపుకెళ్ళి ఇన్ఛార్జికి ఇచ్చుకుంటాం మంచిది. ఎదరికి వెళ్ళాలంటే మీరు 15 ఏళ్ళు వెళ్ళాలంటున్నారు, 15 ఏళ్ళు వెళ్ళాలంటే ఇక్కడ కాపురం బాగుండాలి. ఈ చిలికి చిలికి గాలివాన అవుద్ది ఇలాంటిదే ఏంటి, ఇవన్నీ చూసుకోమని నా అభిప్రాయం అండి.
ఇది వాడపల్లి సుబ్బరాజు. కూటమి ప్రభుత్వం బాగుండాలంటే, కూటమి ప్రభుత్వం 10 కాలాల పాటు ఉండాలంటే తెలుగుదేశం ఇన్ఛార్జీలు రాష్ట్రంలో ఎక్కడైతే ఉన్నారో వారంతా కూడా నెమ్మదస్తుల్ని కలగలుపుగా ఉన్న వారిని అయితే ఇచ్చుకుంటే పార్టీ మనుగడ ఉంటుంది, పార్టీ భవిష్యత్తు బాగుంటుందని వాడపల్లి సుబ్బరాజు అయితే చెబుతున్నారు. మరొక ప్రముఖులతో మరొక ఎపిసోడ్లో మీ ముందుంటాను. అప్పటివరకు నమస్తే, నమస్కారం.